హాయ్ అండి, welcome back to Neelima Creative Hive. నేను మీకు ఈ వీడియోలో మామూలుగా అమ్మవారికి మట్టి గాజులతో హారం తయారు చేస్తారు కదా, అది ఎలా తయారు చేసేది స్టెప్ బై స్టెప్ ఈ వీడియోలో నేను మీకు చాలా సింపుల్గా ఈజీగా చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను త్రీ డజన్స్ ఆఫ్ మట్టి గాజులు అయితే తీసుకున్నాను అండ్ ఉలెన్ థ్రెడ్ అయితే తీసుకున్నాను. మీకు దగ్గర ఉలెన్ థ్రెడ్ లేకపోతే వేరే థ్రెడ్ ఏవైనా యూజ్ చేయొచ్చు. లైక్ లేసెస్ are white దారం తీసుకొని పసుపైన పూసి యూజ్ చేయొచ్చు. ఉలెన్ థ్రెడ్తో ఇలాగా ఒక గాజునైతే టూ టైమ్స్ టై చేశాను అనమాట, ముడి వేశాను. ఎందుకంటే ఎడ్జ్లో వస్తుంది కాబట్టి మనకు ఊడిపోకుండా ఉండడానికి ఒక టూ టైమ్స్ వేసుకుంటే స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. తర్వాత ఇంకొక బ్యాంగిల్ తీసుకొని ఆ థ్రెడ్ కింద నుంచి తీసుకోవాలన్నమాట. కింద నుంచి తీసుకొని మళ్ళీ ఫ్రంట్ సైడ్ ఒక్క బ్యాంగిల్కే ఫ్రంట్ సైడ్ ఇలా వేసి మరి పైనుంచి వేసి కింద నుంచి ఇలా తీసుకోవాలన్నమాట. యాజ్ it is నేను వీడియోలో చాలా స్లోగా చూపిస్తూ ఉన్నాను, దీనికి నేను ఏ ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే పెట్టలేదు. సో మీకు నీట్గా ఈజీగా అర్థమవుతుంది అని అనుకుంటా ఉన్నాను. ఇలాగా వన్ బై వన్ మన దగ్గర ఉన్న bangles ఎన్ని కలర్స్ ఉంటే అన్ని కలర్స్ are single colour అయినా మనం యూజ్ చేసినా కూడా చాలా బాగా కనపడిస్తుంది. ఇలాగా మొత్తం మన దగ్గర ఉన్న గాజులన్నీ ఎన్ని ఉంటే అన్ని, త్రీ డజన్స్ అనే కాదు, మొత్తం మన దగ్గర ఎన్ని డజన్స్ ఉన్నా యూజ్ చేసుకోవచ్చు. ఎంత పెద్ద హారం కావాలన్నా కూడా ఇలా చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. అమ్మవారి అలంకరణలో ఇది ఒకటి యూజ్ చేస్తే చాలా బాగా కనిపిస్తుంది. అండ్ మనం మట్టి గాజులతో వేస్తాం కాబట్టి మట్టి గాజులు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. దట్టు హారంగా వేస్తే చాలా బాగుంటుంది. అండ్ ఫైనల్గా గాజులు అనేటివి ఊడిపోకోకుండా లాస్ట్లో ఇలాగ మళ్ళీ ఫ్రంట్లో టై చేసినట్టే ఇలాగ ముడి వేసుకోవాలి. ఇక్కడ కూడా లాస్ట్లో కూడా నేను వీడియోలో చాలా స్లోగా చూపిస్తూ ఉన్నాను, ఇది కూడా ఒకసారి చూడండి.
ఇలా టై చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా థ్రెడ్ అనేది మనం ఏం కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ చాలా ఎక్కువ అనిపిస్తే మాత్రమే కట్ చేసుకోండి. ఎక్స్ట్రా థ్రెడ్స్తో మీరు అమ్మవారికి కానీ ఫోటోకి కానీ కట్టేయచ్చు చాలా ఈజీగా.
మీకు ఎవరికైనా కస్టమైజ్డ్ సిల్క్ థ్రెడ్ bangles కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి. If you like my video, please like, share, comment and do subscribe for more videos.